దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 19వ వచనము. తనయందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ కొద్దికాల సమయంలో అద్భుతమైనటువంటి తన వాగ్దానమును బయలుపరిచిన దేవునికి వందనములు. ప్రియ దైవజనమా, ఎవరైతే దేవుని యందు భయం భక్తి కలిగి ఆయన త్రోవలను నిరాకరించక ఆయన మార్గం నడుస్తారో వారికి కోరిక ఆయన నెరవేర్చును అని దీని ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. నిజము, ఈ లోకంలో ఒక మనిషికి మనం లోబడి ఆయన చెప్పిన ప్రకారంగా మనం జీవిస్తూ ఉంటే ఆ యొక్క మనిషి మనకు ఏదైతే కావాలో, ఏదైతే అక్కరగా ఉందో అవన్నీ కూడా మనం అడగక మునిపే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే తీరుస్తాడు. అలాంటిది నిన్ను నన్ను సృష్టించిన దేవునికి ఇష్టముగా ఆయన ఆజ్ఞల ప్రకారంగా ఆయన యందు భయము భక్తి కలిగి జీవిస్తే ఇంకే రీతిగా ఉంటుందో మనము ఊహించలేము. అసలుకే ఊహకి మించి ఉంటుంది అవన్నీ కూడా. ఒక మానవుడే తన స్థితికి మించి తన యందు భయభక్తులు లేపి ఆయనకు నచ్చినట్టుగా మనం జీవిస్తే ఎన్నో మేలులు చేస్తాడు. మరి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మరీ నిశ్చయంగా ఇంకా అద్భుతమైన కార్యంలో జరిగిస్తాడు. అంతేకాక మనం ఎప్పుడైతే మొర పెడతామో, మొరపెట్టినప్పుడు ఆ మొరను ఆలకించి రక్షిస్తాడంట. కష్టకాలంలో నుంచి, ఆపదల్లో నుంచి, నిందల్లో నుంచి, వ్యాధుల్లో నుంచి, బాధల్లో నుంచి, అసాధ్యంగా ఉన్న ప్రతి స్థితిలో నుంచి కూడా దేవుడు మనల్ని రక్షిస్తాడంట. అయితే మానవులు రక్షించలేరు, దేవుడు మాత్రమే రక్షించుటకు యోగ్యుడిగా ఉన్నాడు. మనుషులు అన్ని వేళలు మనకు అందుబాటులో ఉండరు. పరిస్థితులు అన్నీ కూడా మనకు అన్ని వేళల్లో మనకు అనుకూలంగా ఉండదు. కొన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటాయి.
మనుషులు దూరంగా ఉంటారు. ఏ కనీస అవసరతలు కూడా మనకు దొరకవు. ఒకవేళ ధనమున్నా మనుషులున్నా కూడా సహాయం చేయలేని స్థితిగతులు ఎన్నో ఉంటాయి, పరిస్థితులు అన్నీ కూడా. అలాంటి స్థితిగతుల్లో మరి మనం చూసే డబ్బు మనం కాపాడట్లేదు, రక్షించడం లేదు. మనం ఏదైతే మనిషిని నమ్ముకొని ముందుకు సాగుతూ ఉన్నామో, వినయం కలిగి, విధేయత కలిగి, భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నామో, వారు కూడా మనల్ని రక్షించలేరు, కాపాడలేరు. కానీ ఏ పరిస్థితి అయినా కూడా దేవుడు రక్షించటకు అనే సమర్థుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ఏ కోరికైనా కూడా నెరవేర్చటకు సంసిద్ధుడిగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ హృదయము దేనిపై ఆధారపడి ఉంది? మనుషులపై ఆధారపడిందా? పరిస్థితులపై ఆధారపడిందా? స్థితిగతులపై ఆధారపడిందా? దేనిపై ఆధారపడినా కూడా అది ఏదో ఒక రోజున, ఏదో ఒక సమయమున ఆగిపోవాల్సిందే. అక్కడి నుంచి వచ్చే సహాయము నిలిచి వేయబడాల్సిందే. కానీ దేవుని యొద్ద నుంచి వచ్చేది ఆపే తరము ఏ మానవుడికి లేదు, ఇంకెవ్వరికి కూడా లేదు. కనుక ప్రియ దైవజనమా, ఉదయకాల సమయంలో మన ఏ జీవితంలో మనం ముందుకు సాగుతా ఉన్నామో, ఏ పోరాటంలో మనం ముందుకు సాగుతామో, ఏ గమ్యం కొరకు మనం ముందుకు సాగుతా ఉన్నామో, ఏ లక్ష్యం కొరకు మనం ముందుకు సాగుతున్నామో, ఏ ఆలోచన, ఏ తత్పరంగా మనం ముందుకు సాగుతుంటున్నామో, అవన్నీ కూడా మనకు వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ వ్యవస్థలో జరిగించబడాలి అంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే మనకి ఏదైతే కావాల్సిందో అవన్నీ కూడా మనకు తీర్చివేయబడతాయి. మొదటిది. రెండవదిగా ప్రతి ఆపదలోంచి మనము రక్షించబడతాము. రక్షించుటకు ఆయన చాలిన దేవుడిగా ఉన్నాడు. మన దేవుని బట్టి సంతోషపడితే మనకు హృదయవాంఛ కోరికలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. ఈ లోకం దేని బట్టి మనం సంతోషపడడానికి వీలు లేదు. ప్రభువుని బట్టి మాత్రం సంతోషించాలి. ఆయన యందు మనం భయభక్తులు కలిగి జీవించి, ఆయన త్రోవలందు నడిచి, మనకు కావాల్సిన సంపాదించుకుంటూ, అనేకులకు మేలుకరంగా జీవిస్తూ, మన కష్టకాలం రక్షించబడే వారిగా మనం ఉండాలి. ప్రియ దైవజనమా, ఇలాంటి మంచి మాట మనకి ఎవరు కూడా చెప్పరు. మనం పడిపోతే చూడాలని ఆశపడేవారు చాలామంది ఉంటారు. మనం నిలబడితే అసూయ చెందేవారు కుక్కలుగా ఉంటారు. కానీ ఎప్పుడు కూడా నీ క్షేమము కోరేటువంటి నాథుడు ఒకడే, ఆయనే ప్రభు అని యేసుక్రీస్తు వారు. ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని మీద భయము భక్తి కలిగి జీవించు, నీకేది కావాలో అది నీకు అనుగ్రహించబడుతుంది. నువ్వు రక్షించబడతావు ఆపత్కాలములలో. కనుక మనుషుల వైపు చూడక, పరిస్థితుల వైపు చూడక, నిత్యము ప్రభు వైపు చూస్తూ మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం అయ్యా, నీకే వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో చక్కగా మాట్లాడావు, నీకు స్తోత్రం. ఈ వాగ్దానం ప్రభు మాకు జీవితంలో నెరవేర్పులు నడిపించండి అయ్యా. నీ భక్తులందరూ కూడా తండ్రి నీ భయభక్తులు నిలిపి వారు జీవించి రక్షించబడ్డారయ్యా, నీకు స్తోత్రం. మేము కూడా తన ఆ కోవలో వెళ్ళి దీవించబడాలి, రక్షించబడటకు సహాయం దయచేయండి. మేము కాక మా కుటుంబం అంతా దీవించబడటకు సహాయం దయచేయండి. నీకు వందనములు తండ్రి. అనారోగ్యం చేత బాధపడుతున్నారు మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరచండి. దీర్ఘకాలిక రోగుల చేత బాధపడుతున్నారు జ్ఞాపకం చేసుకుని దీవించండి తండ్రి. స్వస్థతను నడిపించండి ప్రభు. దయ్యద్భుత శక్తుల నుంచి తను పీడింపు వారందరూ విడిపించండి, బాగు చేయాల్సిందిగా ప్రార్థన చేయటం ప్రభానికి వందనములయ్యా. వ్యాపారం లేదండి లేక నా తండ్రి నలిగిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుని భారములు తెరవాల్సిందిగా ప్రార్థిస్తుంటారు ప్రభా. మంచి అభివృద్ధిని విస్తరణ దయచేయాల్సిందిగా మీకు మొరపెడతాను ప్రభువానికి వందనములయ్యా. మంచి ఆలోచనల చేత వారిని నింపండి, నీ కృపతో వారిని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తుంటున్నాం ప్రభువానికి వందనములయ్యా. మరి నెక్స్ట్ మంత్లో తన స్కూల్స్ అన్ని రీఓపెన్ అవుతుండగా నా తండ్రి పిల్లలు కావాల్సిన బుక్స్ విషయంలో తండ్రి, బ్యాగ్స్ విషయంలో ప్రభు తండ్రి, ధనముల విషయంలో ప్రభు తండ్రి, హాస్టల్స్ విషయంలో నా ప్రభు నీ కృపంతో దయచేయండి. అద్భుతమైన కార్యం జరిగించండి. అందరు చక్కగా నా తండ్రి చదువుకుని ప్రభు ఉన్న స్థానంలో తన అవరోధించటకు సహాయం తెచ్చని నీకు వందనములయ్యా. ఇది బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న వారు జ్ఞాపకం చేసుకున్న సంవత్సరం అదే సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం బిడ్డపై ఉంచి నీ కృపలో వర్ధలింపజేయాల్సిందిగా ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనములయ్యా. కోర్టు కేసులు ఉంటే వారిని జ్ఞాపకం చేసుకోండి, కంప్లీట్ డెలివరెన్స్ అనుగ్రహించండి అయ్యా. నీకు వందనములు తండ్రి. రక్షణ లేని రక్షణ, పాప క్షమాపణ అందించండి. గొప్ప కార్యం మీరే జరిగించి తండ్రి పరిచయం ఎత్తిపెట్టాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ యొక్క వాక్యం నా ప్రభు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ప్రభు నీవే మలిచి మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తూ యేసుని శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా ఉన్నట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభు నామం మహిమపరచండి. God bless you all. Amen.